Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా కృష్ణగిరి మండలం పుట్లూరు గ్రామంలో న్యూ క్యాటగిరి విభాగంకి వచ్చిన జత అన్న, ఎక్కడ అడ్రస్ ఉన్నది?
పెద్దంతల,
పెద్దంతుల గ్రామం,
కొనుగోలు మండలం,
కొనిగుండ్ల మండలం,
కొనివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా.
ఓనర్ పేరు
తలారి మాధవరాయుడు.
తలారి మాధవరాయుడు గారు. మొదటిసారి దిగుతున్నారా?
మొదటిసారి.
మొదటిసారి. ఇక్కడ ఆరు వాళ్ళు ఆడినారా ఇంతకుముందు?
ఆరు బండ్లు ఆడలే.
ఆడలేదు. వ్యవసాయంలో పట్టుకొచ్చారా ఇట్లా ఇవి వ్యవసాయంలో?
వ్యవసాయాలు ఉన్నాయి.
ఓకే. ఇంతకుముందు ఈ కాడి కాకుండా ఇంకా ఇప్పుడు ఇంతకుముందు ఏమైనా తెచ్చినారా కాడి?
ఇంతకుముందు ఉన్నాయి.
ఉన్న ఏ విభాగంలో ఆడినారు ఎక్కువ?
అప్పుడు కేటగిరీ వరకు వచ్చినాయి.
కేటగిరీ వరకు అంటే ఆరు బళ్ళు కూడా ఆడినారా? ఆరు బళ్ళు, నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు కూడా.
ఆరు బండ్లు వాడినాయి.
ఎన్ని సంవత్సరాలు మనము?
ఫస్ట్ సెకండ్ తేలే కానీ నాలుగు ఐదు ఆరు అట్లా
ఓకే. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి పోషిస్తారు పశువులు?
మేము రెండు వేల ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి నుంచి, అంటే నా దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఈ రంగంలో దిగినారు.
రెండు వేల ఇరవై ఒకటి.
ఓకే. ఇప్పుడు మన దగ్గర మంచి ప్లేస్ వచ్చిన ఎద్దులు అమ్ముకున్నారా?
అమ్మినాయి.
ఏం రేటు పోయినాయి?
ఎనిమిది లక్షలకు అమ్మినా ఒకటి, ఇంకొకటి రెండు కలిసి ఐదు లక్షల యాభై వేలకు అమ్మినా రెండు.
ఒకటి, ఇంకోటి. ఓకే. ఇప్పుడు ఇవి ఇక్కడ ఎక్కడ తెచ్చినారు? ఇవి రెండు
ఇది మరోపల్లి కాడ తెచ్చిన వ్యవసాయం.
వ్యవసాయం లేదా? ఇది ఏం ఏం రేటు పెట్టినారు అప్పుడు? ఏం రేటు?
అప్పుడు లక్ష ముప్పై వేలు దూడ రెండు పనులప్పుడు
రెండు బళ్ళకు తెచ్చినారు. తెచ్చుకొని అట్లే చూసుకున్నారు వ్యవసాయం.
చదవచ్చు.
ఇది
ఇది చెరువుపల్లి కాడ తీసుకొచ్చాను, చెరువుపల్లి సింహాద్రిపురం దగ్గర తాడిపత్రి అవతల.
చెరువుపల్లి, తాడిపత్రి అవతల చెరువుపల్లి దగ్గర. ఏం రేటు అక్కడ?
ఇది లక్ష తొంభై ఐదు.
వ్యవసాయంలో ఉన్న అక్కడ కూడా టచ్ పళ్ళ లేకపోతే నాలుగు పళ్ళ?
ఇసుక బండికి ఉన్నాయి.
ఇసుక బండికి ఉన్నది. ఓకే. ఇసుక బండి నుంచి తెచ్చినారు దీన్ని. ఇప్పుడు మన దగ్గరకు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవి?
నెల రెండు నెలలు అయింది.
రెండు నెలలు అయింది. ఒక అక్కడ ఇవి.
ఆవు లేకుండా
ఓకే. ఇసుక బండి పని చేసి తెచ్చుకొని మీరు ప్రాక్టీస్ చేసినారు దీన్ని. ఓకే ఓకే ఫ్రెండ్స్, మన చీటీ ఎన్నో చీటీ పెద్ద మంచి?
పదకొండు వచ్చింది.
పదకొండో చీటీ. ఓకే ఫ్రెండ్స్, మరి పెద్ద గారు పదకొండో చీటీ కాడి. మరి ఎద్దుల పర్ఫార్మెన్స్ ఎలా ఉందో వేచి చూద్దాం. డ్రైవర్ ఎవరు మనకి?
డ్రైవర్ రవి.
రవి.
ఆయన ఈయన ఇంకొక ఆయన ఉన్నాడు అవునా డ్రైవరు.
Okay okay.